నమస్తే మిత్రులారా, నేను మీ ALEXANDER డెమోక్రటిక్. మిత్రులారా, మీకు ప్రధాన విజ్ఞప్తి, ఎవరైతే సోషల్ మీడియా, ఫేస్బుక్, వాట్సాప్, మరి ట్విట్టర్, ఏదైతే ఎక్స్, మరి ఇన్స్టాగ్రామ్ యూజ్ చేస్తూ ఉన్నారో, ఎవరైతే రీల్స్ చేస్తూ ఉన్నారో మీరు దయచేసి జాగ్రత్త ఉండాలి. మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి మేము వేడుకుంటున్నాం. ఎందుకనంటే ఉత్తరప్రదేశ్ గంగా నదిలో రీల్ చేయబోయి యూపీ ఉత్తర కాశీ ప్రవాహంలో కొట్టుకుపోయిన ఒక మహిళ, ఆమె దాంట్లో నదిలోకి దిగి రీల్ చేయడానికి ప్రయత్నించబోయింది. ఆ ఒడ్డున ఉన్న పిల్లలు మమ్మీ మమ్మీ అని ఏడుస్తూ ఉన్న వాటిని కొట్టుకుపోయింది. చాలామంది రైళ్లలో మరి ఆ ఫుట్ బోర్డు దగ్గర ఫుట్ బోర్డు ప్రయాణం చేస్తూ, కొంతమంది బస్సులలో, కొంతమంది ఇంటి బిల్డింగ్ ఒక బిల్డింగ్ ఒక బిల్డింగ్ దాటుతూ, కొంతమంది చెట్ల మీదకి వెళ్ళి దూకుతూ, విభిన్న కోణాల్లో తలక్రిందులుగా, కొంతమంది ఇక లోయలు, సరస్సులు, మరి ప్రత్యేకంగా వాటర్ ఫాల్స్ దగ్గర కూడా ఇలాంటి రీల్స్ చేస్తూ ఉన్నారు. రీల్ కోసము, క్షణం ఆనందం కోసము, 10 మంది చూడాలి వ్యూస్ కోసము మీ ప్రాణాలని పణంగా పెట్టి రీల్స్ చేయొద్దు అనేది ప్రధాన ఉద్దేశం. ఏదేమైనప్పటికీ మీరు రీల్స్ చేస్తే మరి డబ్బులు మీకు వస్తే రావో తెలియదు, కానీ మీకు ఆనందం వస్తే రాదో తెలియదు, కానీ మీ కుటుంబాలు మీ మీద ఆధారపడ్డాయి అన్న విషయం మర్చిపోవద్దు. దయచేసి మీ మీద, మీ జీవితం మీద, మీ యొక్క మీ చేతులలో మీ జీవితం ఆధారపడి ఉంది, మీ భవిష్యత్తు ఆధారపడి ఉంది, మీ పిల్లలు మీ యొక్క జీవితం మీద ఆధారపడి ఉన్నారు, మీ కుటుంబం కన్నీరు మున్నీరు అవుతుంది. మరి ప్రత్యేకంగా నువ్వు ఒకవేళ లాస్ అయితే యావత్ నీ కుటుంబంతో పాటు సమాజంలో కూడా, ఒకవేళ నువ్వు ఒక హోదాలో ఉంటే, ఒక ఉద్యోగంలో ఉంటే, ఒక వ్యవస్థలో కూడా చాలా తీరని లోటు. కాబట్టి సోషల్ మీడియా కోసము, రీల్స్ కోసమని మీ ప్రాణ త్యాగాలు చేయొద్దు దయచేసి. దానికంటే 100 రెట్లు ప్రజాసేవ చేయొచ్చు, దానికంటే 100 రెట్లు మిమ్మల్ని మీరు నిరూపించుకోవాలంటే చాలా రకాల నైపుణ్యాలు ఉన్నాయి. కేవలం సోషల్ మీడియాలో రీల్స్ కోసము మీరు ప్రాణత్యాగాలకు సిద్ధపడి మీరు కనుక అఘాయిత్యాలకు పాల్పడితే జరగబోయే ఏదైతే మీ భవిష్యత్తులో మీరే ఒక మాయని మచ్చగా మారొద్దని చెప్పేసి మా న్యూస్ వాళ్ళ తరఫున దయచేసి వేడుకుంటున్నాం.